జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, దాని అధ్యక్షుడికి సంబంధించినటువంటి సినిమా ఫ్యాన్స్, వీళ్ళ హడావిడి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కాదు, ఓ కొన్ని సంవత్సరాల నుంచి వీళ్ళ హడావిడి కనుక చూస్తే చాలామందికి ఒకటే అనిపిస్తుంది, ఒకవేళ సొంతంగా వీళ్ళు పోటీ చేసి కనీసం ఒక పది స్థానాలు గెలిచే పరిస్థితి ఉంటే కవి అసలు వీళ్ళని ఆపాలి అంటే మా ఊర్లలో పట్టపగ్గాలుగానే జాలవు అంటుంటారు, పట్టుపగ్గాలుగానే జాలవు అని. మరి అలాగే ఉంటుందేమో. తెలుగుదేశం పార్టీ వాళ్ళు హడావిడి చేశారంటే ఓకే, క్షేత్రస్థాయి నుంచి వాళ్ళకు బలం ఉంది కాబట్టి. వైసీపీ వాళ్ళు హడావిడి చేశారు అంటే ఓకే, క్షేత్రస్థాయి నుంచి వాళ్ళకు చాలా బలం ఉంది కాబట్టి. కానీ జనసేన వాళ్ళ బలం అక్కడో ఇక్కడో యాడో, ప్రధానంగా కులం ప్రభావం ఉన్న చోట మాత్రమే వాళ్ళ బలం ఉంటుంది. అయినా కూడా అసలు మమ్మల్ని మించిన వాళ్ళు లేరు ఆంధ్రప్రదేశ్లో. అసలు ఏమంటారు, మేం మేమే డిసైడ్ చేస్తాం, మేమే బలం, కేంద్రంలో మేమే డిసైడ్ చేస్తాం, మా అధ్యక్షుడు ప్రధాని అవుతూ ఉంటారు అన్నట్లు ఎలివేషన్స్ ఇస్తూ ఉంటారు. వీళ్ళ బలం ఏంటి అన్నది తాజాగా మళ్ళీ మరోసారి బయటపడింది కదా. ఆ పార్టీ అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి పిలిపించారు, నాలుగో తేదీ వైసీపీ వెన్నుపోటు దినోత్సవం అని పిలిపించింది కాబట్టి మేము కూడా పీడ విరగడ దినమని సంక్రాంతి దీపావళి కలిపి సెలబ్రేట్ చేయండి, ఓ ముగ్గులు వేయండి, టపాసులు కాల్చండి, అవన్నీ కనుక డిజిటల్ మీడియాలో సోషల్ మీడియాలో విస్తృతంగా డిజిటల్ ప్లాట్ఫామ్ మీద ప్రచారం చేయండి అని. అటు వైసీపీ డిజిటల్ ఏమంటారు వెన్నుపోటు దినోత్సవం అంటే క్షేత్రస్థాయిలో డిజిటల్ రెండూ కూడా దేశవ్యాప్తంగా రీసౌండ్ ఇచ్చాయి. వీళ్ళు పిలిపించారు అధికారంలో ఉండి. అసలు మన దీపావళి టపాసులు కలిస్తే తుసిపోయిందిరా అంటాం కదా, అది అది తుసిపోవడం కాదు, ఆ తుసిపోయిందాక ఇంకా దారుణంగా తుసిపోయింది. ఆ పార్టీ అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి ఉన్న వ్యక్తి పిలిపిస్తే ఎక్కడే కూడా జనసేన పార్టీ వాళ్ళు ఏదో ఫోటో కన్నా పోజ్ ఇవ్వాలి కాబట్టి అక్కడో ఎక్కడో నాదెండ్ల మనోహర్ గారు ఒకరిద్దరు ఎవరో దీంట్లో ఉన్నటువంటి నాయకులు మొత్తం కొడితే ఆడా ఈడా ఓ పేరు నెగ్గన వాళ్ళు ఒక ఐదారు మంది ఏమైనా టపాసులు కాల్చి వాళ్ళ కార్యకర్తలతో ముగ్గులే ఇచ్చారేమో. బేసిక్గా కూడా వీళ్ళ బలం ఇంతే, ఇంతకుమించి ఏమీ నిర్వహించలేరు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు పోటీ చేసినప్పుడు జనసేన బలం ఎంతో ఇప్పుడు అంతే. కానీ తెలుగుదేశం పార్టీ ఓ వాళ్లకు ఒక వీక్నెస్, వాళ్ళు ఒంటరిగా పోటీ చేయలేరు, వాళ్ళ బలము ఒక మార్కు ఉంటుంది, దానికి వీళ్ళ బలం ఎంతైతుందో అది ఇది తోడే మొత్తం మీద ముగ్గురు అధికారంలోకి వచ్చారేమో. కానీ ఏదైనా ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలంటే టీడీపీ నిర్వహించగలుగుతుంది, క్షేత్రస్థాయిలో కనీసం వాళ్ళ బలం ఎక్కువ కాబట్టి.
కానీ జనసేన ఎంత దారుణం చూడండి, ఎక్కడే కనుక ముగ్గులేసిన వాళ్ళు ఆ టపాసులు కాల్చిన వాళ్ళు లేరు. సంక్రాంతి దీపావళి కలిసి పక్కన పెట్టండి, దాన్ని స్పూఫ్ లాగా కూడా ఎగ్జిక్యూట్ చేయలేకపోయారు. ఒక స్పూఫ్ లాగా కూడా ఎగ్జిక్యూట్ చేయలేకపోయారు. ఇంతే. అంటే బేసిక్గా వాళ్ళు తెలుసుకోవాలి, అరే బాబు మన బలం ఇంతే, మనమే చాలా ఎక్కువ ఊహించుకుంటూ ఉంటాము, మనమే ఎక్కువ ఊహించుకుంటూ ఉంటాం. ఒంటరిగా పోటీ చేస్తే మన అధ్యక్షుడు కూడా గెలవలేకపోయారు పంతొమ్మిదిలో, ఇప్పటికీ మన బలం అంతే. ఒక కార్యక్రమానికి పిలిపిస్తే కనీసం ఒక దగ్గరైనా పట్టమని వంద మంది వచ్చి కార్యక్రమం నిర్వహించినట్లేదు. కొన్ని చోట్ల జనసేన కార్యాలయాల దగ్గరికి వెళ్ళి టీడీపీ ఎమ్మెల్యేలు వెళ్ళి ఏదో టపాసులు కాలుస్తున్నారు ఒకటి రెండు చోట్ల, అంతకుమించి ఏముంది? కానీ వీళ్ళు ఎగిసెగిసి పడ్డానికి క్షేత్రస్థాయిలో వీళ్ళ బలానికి ఏడన్నా సంబంధం ఉందా? ఎక్కడా సంబంధం ఉండదు. ఆ టీడీపీ బలానికి వీళ్ళకున్న కాసింత ఏదో కలగలిపి ముగ్గురు అధికారంలోకి వచ్చారు కాబట్టి పవర్ని బ్రహ్మాండంగా ఎంజాయ్ చేయడం కోసం ఎలివేషన్స్ ఇచ్చుకుంటూ ఉన్నారు. కానీ క్షేత్రస్థాయిలో బలం ఏందనేది అది ఇటువంటి కార్యక్రమాలకు పిలిపించినప్పుడే కదా తెలియాలి. ఇది ఒక కార్యక్రమాన్ని విజయవంతంగా ఎగ్జిక్యూట్ చేయమనండి, చేయలేరు. చేయలేరు అంటే వాళ్ళ బలం అంతే. మరి మనం ఏం చేద్దాం? మరి ఎందుకు వాళ్ళు అంతగానో ఎలివేషన్స్ అంటే సినిమా అభిమానులు, సినిమా పార్టీలు కదా, సో అదొక తుత్తి అంతే.